పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మీతో ఉందురుగాక.
ఆమేన్. మీ ఆత్మతోను ఉందురుగాక.
పునీత మత్తయి గారు రాసినటువంటి సువిశేషములోని భాగము
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
తొమ్మిదవ అధ్యాయము వచనములు పద్నాలుగు మరియు పదిహేను. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేమును పరిసయ్యులను కూడా తరచుగా ఉపవాసం ఉందుము గాని మీ శిష్యులు ఎన్నడూనూ ఉపవాసముండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంతకాలము పెండ్లికి వచ్చిన వారు ఏల శోకింతురు? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష బోధనల ద్వారా మన పాపములు మన్నింపబడునుగాక.
ఆమేన్.
ప్రభు యేసు క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, మన తపస్కాల ఆరంభ దినాన మనము ఈ తపో నియమములు ఏ విధంగా ఉండాలని మనము మొదటి రోజున ధ్యానించాం. మూడు ముఖ్యమైనటువంటి విషయాల గురించి మనము పరిశుద్ధ లేఖనాల ద్వారా తెలుసుకున్నాం. ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మములు అనేటువంటి ఈ మూడు విషయాలను పరిశుద్ధ గ్రంథము మనందరికీ చాలా స్పష్టముగా తెలియచేస్తూ ఈ విధమైనటువంటి మరి ఆ ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణాన్ని ప్రతి క్రైస్తవుడు కొనసాగించాలి, ఆ విధంగా ప్రభు యొక్క మార్గంలో నడవాలి అనేది మరి దేవుని యొక్క సంకల్పమై ఉంటుంది. అయితే ఈనాడు మనము ఉపవాసమును గురించి మరి సువిశేష గ్రంథములో చూస్తూ ఉన్నాం. ఉపవాసము అంటే సహజంగా మనకున్నటువంటి ఆలోచన ఏంటంటే ఆహారమునకు, భౌతికమైనటువంటి ఆహారమునకు దూరముగా ఉండుట, లేదా ఆహారపు ఆహారపు అలవాట్లను మార్చుకొనుట అని మాత్రమే మనము గ్రహిస్తున్నాం. అసలు ఎందుకు ఈ యొక్క ఉపవాసము అని మనం చూసినట్లయితే దానికి ఒక ఆదిలోనే పెద్ద కారణం ఉందన్నమాట. చాలా ప్రాముఖ్యమైనటువంటి సంఘటన పరిశుద్ధ గ్రంథం ఆది కాండంలోనే జరిగింది. ఎందుకంటే సైతానుడు మనుషుల మీద దాడి చేసే విధానము మూడు విషయాల్లో చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. అదేంటంటే నేత్రాశ, శరీరేచ్ఛ, జీవపు డంబం. ఈ మూడు విషయాల్లో సైతానుడు అపవాది మానవులమైనటువంటి మనల్ని అతి సులువుగా మరి లోబరుచుకుంటాడు, ప్రబలోప పెడతాడు, దాడి చేస్తాడు. దైవ దైవికమైనటువంటి జీవితం నుండి మనల్ని దూరం చేసేవాడుగా సైతానుడు ఉంటున్నాడు.
మరి ఎందుకు ఈ ఉపవాసము అంటే, మానవుని జీవితంలో ఆహారమైనది చాలా ప్రాముఖ్యమైనది. శారీరకమైనటువంటి ఈ బలహీనత, శారీరకమైనటువంటి వాంఛ వల్ల మనిషి పాపములో అది సులువుగా పడిపోతూ ఉంటాడు. అందుకనే ఆది కాండంలో మనం చూసినట్లయితే అవ్వ ఆదాములు మొదటి పాపానికి కారణము ఆహారమే ఉంటుంది. చూడండి, నేత్రాశ, శరీరేచ్ఛ, జీవపు డంబం. కన్నులకు చాలా ఆకర్షణీయంగా చూపించింది సైతాన్. ఏవమ్మకు చూపించినప్పుడు చాలా అందముగా ఆకర్షణీయంగా ఉంటుంది. దేవుడు ఏ పండు అయితే తినవద్దన్నాడో దాన్నే తినేదానికి సైతాను ప్రేరేపించింది. అంటే మొదటి దాడి అనేది, సైతాను యొక్క మొదటి దాడి ఆహారం ద్వారానే మన ఆది తల్లిదండ్రుల మీద చేశాడు కదా. ఆ విధంగా ఆ శరీర ఆశ, శరీరేచ్ఛ అనేది, శారీరకమైనటువంటి కోరిక అనేది చాలా చాలా మన జీవితంలో ప్రభావాన్ని చూపుతూ ఉంది. అయితే ఈ నలభై రోజుల యొక్క ఈ దినాలను కనుక మనం చూసినట్లయితే చాలా ప్రాముఖ్యమైనటువంటి దినాలు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాము, మోషే నలభై రోజులు ప్రయాణం చేసి మరి సీనాయి పర్వతం మీద దేవుణ్ణి కలుసుకుంటాడు, దేవుణ్ణి చూస్తాడు. మోషే ఈ నలభై రోజు ప్రయాణము బహుశా ఏ రీతిగా జరిగింటుందో మనం ఊహించుకున్నట్లయితే, ఆయన ఉపవాసము, ఆయన ప్రార్థన, ఈ క్రమములో ఆయన దేవుణ్ణి చూసిన తర్వాత, దేవుని దర్శనాన్ని పొందుకున్న తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు అంటారు, ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన ముఖమంట ప్రకాశవంతముగా కాంతివంతముగా ఉందంట. జనులు ఆయన చూడడానికి సాహసించలేక చూడలేకపోయారు ఇజ్రాయేల్ ప్రజలు. ఎందుకంటే ఆయన దైవ సాన్నిధ్యములో, దైవ దర్శనముతో ఆయన ముఖము ఎంతగానో ప్రకాశించినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తాం. ఆ రీతిగా మనం చూసినట్లయితే ఈ నలభై రోజుల యొక్క ఈ ప్రయాణం అనేది చాలా ప్రాముఖ్యమైనది అని మనము చూస్తాం. మరి ఎలీషా కూడా హోరేబు పర్వతం మీద ఆయన నలభై రోజుల ప్రయాణము చేయటం మనం చూస్తున్నాం. అదే నలభై అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ రీతిగా నూతన నిబంధనలోకి మనం వస్తే మరి ప్రభువు నలభై ఐదు రోజులు ఉపవాసం ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడంటే ఎడారిలో ఉపవాసము ఉండి ఆయన మరి సైతాను చేత శోధించబడ్డాడు. మనం కూడా ఈ నలభై రోజుల యొక్క ఆత్మీయమైనటువంటి ఈ కాలములో దేవుని యొక్క కృపను, దేవుని యొక్క దీవెనలు పొందుకునేటువంటి ఈ క్రమములో సైతానుడు మనను శోధిస్తాడు.
అపవాది మన మీద కుట్ర చేస్తాడు. మన నేత్రాశ మీద, శరీరాశల మీద, జీవపు డంబం అనేటువంటి ఈ మూటి మీద అపవాది మన మీద సైతానుడు మరి దాడి చేసే ప్రమాదం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు అయినటువంటి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ ఉపవాసము చాలా ప్రాముఖ్యమైందని మనము చూస్తూ ఉన్నాం. అయితే ఉపవాసం అంటే ఏంటి? సహజంగా చాలాసార్లు మనం చాలా వర్తమానాల్లో మనం విని ఉంటాం. ఉపవాసం అంటే, ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించటం, అంటే దేవుడికి దగ్గరగా నివసించటము అనేది మనకు తెలిసినటువంటి ఒక అర్థం ఉపవాసం. ఇంగ్లీష్లో ఫాస్ట్ అనేటువంటి, ఫాస్టింగ్ అనేటువంటి ఈ మాట ఫాస్టన్ అనేటువంటి పదము నుండి పుట్టినట్లుగా మనం తెలుసుకోవచ్చు. ఫాస్టింగ్ అంటే క్లోజ్, సెక్యూర్. క్లోజ్ మూయటం, సెక్యూర్ అంటే క్షేమకరంగా, రక్షణదాయకంగా ఒక మనిషి జీవించటం అన్నమాట. సెక్యూర్గా ఉండటం, క్లోజ్. చాలా విషయాలు మన జీవితంలో క్లోజ్ చేయాలి. మానవుని జీవితం అనేది కొన్ని అలవాట్లకు, ఆచారాలకు ముడిపడి ముందుకు సాగుతూ ఉంది. మనిషి అనుకుంటాడు ఈ అలవాట్లే జీవితం, ఈ అలవాట్లే ఈ అలవాట్లే నిజమైనటువంటి జీవితం అనేటువంటి ఆ అలవాట్లతోనే తన జీవితాన్ని కొనసాగిస్తాడు. అందుకనే వాక్యము ఈరోజు చెప్పేటువంటి మాట, ఈ ఉపవాసముకు సరైనటువంటి అర్థాన్ని వెతకాలి. సరైనటువంటి ఉపవాసమును గురించి యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం మనం చూస్తాం. అయితే ఉపవాసం అంటే ఉపేక్షించుకొనుట అంటాడు. ఉపవాసం అంటే ఉపేక్షించుకొనుట. చాలాసార్లు ఉపేక్ష అనేటువంటి మాట చాలాసార్లు మనం వింటాం. ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరిగినప్పుడు ఎవరినైనా ఉపేక్షిస్తాను కానీ నిన్ను మాత్రము ఉపేక్షించేదే లేదు, అంటే నిన్ను మాత్రము వదిలేసేదే లేదన్నటువంటి అర్థం వస్తుంది. ఉపేక్షించాడు, కొన్ని వదిలేయాలంటాడు. ఊ అంటే ఉపేక్షించటం. ఏమి ఉపేక్షించాలంటే మనలోని దుష్టత్వాన్ని ఉపేక్షించాలి. ఏమిటి ఆ దుష్టత్వము అంటే చెడు మాటలు ఉపేక్షించాలి, చెడు తలంపులను ఉపేక్షించాలి, చెడు కోరికలను ఉపేక్షించాలి, మనలోని స్వార్థాన్ని ఉపేక్షించాలి, మనలోని పాపాన్ని ఉపేక్షించాలి, మనలో ఉండేటువంటి అసూయను ఉపేక్షించాలి, మనలో ఉన్నటువంటి కక్షపూరితమైనటువంటి ధోరణి ఉపేక్షించాలి, మనలో ఉన్నటువంటి అత్యాశను మనం ఉపేక్షించాలి, మనలో ఉన్నటువంటి గర్వపడేటువంటి స్వభావాన్ని ఉపేక్షించాలి.
ఎందుకంటే పాపం అనేది ఈ రీతిగానే వస్తుంది. అసూయ వలన కయీను ఆబేలును చంపాడు. అసూయను ఉపేక్షించాలి. దురాశ వలన మరి మనుష్యుడు ఈనాడు తోటి సహోదరుడిపై, తోటి వారిపై దాడి చేస్తూ, హత్య చేస్తూ మరి అత్యాశ వలన విపరీతమైనటువంటి పాపాన్ని ఒడిగట్టుకుంటున్నాడు. చెడు కోరికల వలన మనుష్యులను చెరుస్తూ ఉన్నాడు, మనుష్యులను నాశనము చేస్తూ ఉన్నాడు. చెడు మాటల వలన తోటి వారిని మనిషి గాయపరుస్తూ ఉన్నాడు. శారీరక కోరికల్లో ఆ ఆకలి అనేది ఒక ప్రధానమైనది అన్నమాట. ఆకలిని జయించిన వాడు ఆత్మను సంపాదించుకుంటాడు. అందుకనే యేసయ్య తన ఆత్మ కోసం శరీరాన్ని జయించాడు. అది కూడా తన ఉపవాస ప్రార్థన ద్వారా సాతానును జయించాడు అన్నమాట. సైతాన్ని శోధించింది, పరీక్షించింది. నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళను రొట్టెగా మార్చమని ప్రభువుకు ఒక సవాలు విసిరింది. అయితే ఈయన శరీరాన్ని జయించినటువంటి వాడు, శరీర కోరికలు జయించిన వాడు కనుక ఆయన ఆత్మ విషయమై చాలా సుస్పష్టముగా దేవుని యొక్క వాక్యం అనేటువంటి ఈ యొక్క ఖడ్గాన్ని ఆయన ఉపయోగించాడు. కాబట్టి మనిషి కుమారుడు కేవలము రొట్టె వలనే జీవించడనేటువంటి మాటను చెప్పారనమాట. కాబట్టి ప్రియ దేవుని సంగమా, మనము ఆకలిని జయించాలి. ఉపవాసం అనేది, ప్రార్థన అనేది చాలా ముఖ్యం. అందుకనే ఎజ్రా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడవ వచనములో, కనుక
కనుక మేము ఉపవాసము చేసి
మేము ఉపవాసము చేసి మా మీద కరుణ చూపమని దేవుని వేడుకొంటిమి, ఆయన మా మొర ఆలించెను.
మా మీద కరుణ చూపమని దేవుని వేడుకొంటిమి. ఆయన మా మొర ఆలించెను.
Praise the Lord.
Praise the Lord.
ఎట్లా ప్రార్థన చేశారంట? ఏ రకంగా ప్రార్థన? ఉపవాసంతో ప్రార్థన చేశారు గనక కరుణ చూపమని వారు ఉపవాస ప్రార్థన చేయటం ద్వారా ఇక్కడ చెప్పేటువంటి మాట, దేవుడు మా వే- దేవుడిని వేడుకుంటే ఆయన మా మొర ఆలకించెను అంటున్నాడు. కాబట్టి ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి మనము ఆ పరిశుద్ధ గ్రంథములు ఇంకా రాజుల మొదటి గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము,
ఏలియా ఇట్లు పలుకగా అహాబు బట్టలు చించుకొని
ఏలియా ఇట్లు పలుకగా ఆహాలు ఆహాబు బట్టలు చించుకొని గోనె కట్టుకొని ఉపవాసముండెను, గోనె మీదనే పడుకొని నిద్రించెను, విచారముతో మెల్లగా అడుగులు వేసెను.
గోనె కట్టుకొనెను, ఉపవాసం ఉండెను, గోనె మీదనే పండుకొని నిద్రించెను, విచారముతో మెల్లగా అడుగులు వేసెను.
ఆ అంతట ప్రభువు అని ఏలియా ప్రవక్తతో ఏమంటున్నాడు దేవుడు?
అంతట ప్రభువు ఏలియా ప్రవక్తతో చూచితివా,
ఏలియా ప్రవక్తతో, చూచితివా, అహాబు నాకు జడిసి వినయము తెచ్చుకొనెను, అహాబు నాకు లొంగెను గనుక అతని మీద తన జీవిత కాలమున అతన్ని శిక్షించును అని దేవుడు అంటున్నాడు.
అహాబు నా జడిసి వినయము తెచ్చుకొనెను, అహాబు నాకు లొంగెను గనుక అతనిని తన జీవిత కాలమున శిక్షింపను.
అహాబు పాపం చేశాడు. అహాబు మరి దుష్కార్యములకు పాల్పడ్డాడు. ఆహాబును దేవుడు ఏలియా ప్రవక్త ద్వారా హెచ్చరిస్తున్నాడు. యోబు అహాబు గురించి మనం చూసినట్లయితే ఇరవై ఐదు వచనం అంటుంది, అహాబు వలె దేవుని ఆజ్ఞను మీరి దుర్గ దుర్మార్గ పనులు చేసిన వాడు మరొకడు లేడు. చాలా దుర్మార్గం చేసి తన భార్యలను విని విగ్రహారాధన చేసినటువంటి వాడుగా ఉంటాడు. సిగ్గుమాలిన పని చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథం ఇక్కడ ఉంటుంది. దుర్మార్గపు పనులు చేశాడు, సిగ్గుమాలిన పనులు చేశాడు. దేవుని ఆజ్ఞను ఈ రీతిగా మీరినటువంటి వాడు, ధిక్కరించినటువంటి వాడు మరొకడు లేడు అని చెప్పినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఈ మనిషి ఏం చేశాడంటే, దేవు ఏలియా హెచ్చరించినప్పుడు ఆయన భయపడ్డాడు. ఆయన హెచ్చరికలకు భయపడి ఆయన మరి ఉపవాసం ఉంటూ వినయముగా తన్ను తాను తగ్గించుకొని మరి వినయంగా అడుగులు వేశాడు. ఎప్పుడైతే ఉపవాసం చేస్తామో సహజంగా మనలో శారీరకమైనటువంటి బలహీనత వస్తుంది. అందుకనే ప్రార్థన, ఉపవాసము, మరి దాన ధర్మములు ఈ మూడు గనక మనం పరిశీలించినట్లయితే ప్రార్థన అనేది నీతో నీ దేవునికి నీకు ఉన్నటువంటి సంబంధాన్ని బలపరుచుకునే దానికి ఒక సాధనంగా ఉంటుంది ప్రార్థన. ఉపవాసం అనేది నీతో నీ సంబంధాన్ని బలపరుచుకునే దానికి, అసలు నువ్వెవరు, నీ మనుగడేంటి, నీవు నీ జీవితంలో దేనికి ప్రాధాన్యతనిస్తున్నావు అనేటువంటి విషయాలను నీవు గ్రహింపు తెచ్చుకొని నిన్ను నీవు తెలుసుకునే దానికి ఉపవాసము ఉపయోగపడుతుంది. మూడవదిగా దాన ధర్మములు. ఈ దాన ధర్మములు ఏంటంటే నీతో నీ పొరుగువానికి నీకున్నటువంటి సంబంధాన్ని పరిశీలించుకునే దానికి, నీ పొరుగువానితో నీకున్నటువంటి సంబంధాన్ని బలపరుచుకునే దానికి ఈ దాన ధర్మాలు ఉపయోగపడతాయి. ఉపవాసమును గురించి మనం ధ్యానిస్తున్నటువంటి ఈ క్రమంలో నీ లక్ష్యము, నీ నీ యొక్క జీవిత విధానము, దేవుడు నిన్ను కరుణించాలి, నీ పట్ల ప్రేమ చూపించాలి, నీ పాపమును క్షమించాలి అంటే దేవుడితో నీ యొక్క సంబంధము మెరుగుపడాలంటే ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. మరి పరిశుద్ధ గ్రంథములో మనము న్యాయాధిపతుల గ్రంథం మనం చూసినట్లయితే చివరిగా అసలు ఉపవాస ప్రార్థన గురించి మనం చూసినట్లయితే, మరి ఒక మనుష్యుడు తన భార్యతో కలిసి ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఒక చీకటి పడిని రాత్రి అయిన సమయంలో ఆయన ఆ బెన్యామీను గోత్రముల దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ నివసించడానికి ఆ రాత్రి అక్కడ పడుకోవాలని ఆశించినప్పుడు అక్కడ ఉన్నటువంటి బెన్యామీను గోత్రీయులోని కొంతమంది యవ్వనస్తులు తన భార్యను చెరచటం మనం చూస్తాం, తన భార్యను పాడు చేయటం చూస్తాం. అయితే ఈ మనిషి తన భార్యను చెరిచినందుకు ఎంతగానో దుఃఖించి వేదన పడి ఆయన సాటి ఇజ్రాయేల్ దగ్గరికి, మిగతా ఇజ్రాయేల్ గోత్రీయుల దగ్గరికి వెళ్ళి, అయ్యా ఫలాని వ్యక్తి ఇలా చేశాడు, ఫలాని గోత్రం వ్యక్తి నా భార్యను నాశనం చేశాడు, చెరిచాడు అని చెప్పేసి ఎంతో వేదన పడి అతను చేసింది ఏంటంటే తన భార్యను పన్నెండు ముక్కలుగా ముక్కలుగా నరికి పన్నెండు గోత్రముల ఇజ్రాయేల్ ప్రజలకు పంపితే వాళ్ళంతా కలత చెందారు. ఎందుకు ఇంత దుష్కార్యమును ఈ యవన బిడ్డలు చేశారు, ఈ మనుషులు ఏ రీతిగా ఒకరిని చెరిచారు అని వారు కూడా కలత చెంది వచ్చి ఈయన నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం చేయమని ఎంతగానో ప్రాధేయపడినప్పుడు అందరు మిగతా పన్నెండు మిగతా గోత్రముల వారందరూ కూడా వచ్చి ఈ బెన్యామీను గోత్రము దగ్గరికి వచ్చినప్పుడు ఈ మనుషులు తమ పాపమును ఒప్పుకోలేదు. అయినా ఎవడైనా ఈ రాత్రికాలం ఇక్కడ నివసిస్తాడా అని ఎదురుదాడి చేశారు. సహజంగా మనుషులు తప్పు చేసినప్పుడు, ప్రశ్నించినప్పుడు ఎదురుదాడి చేస్తారు. ఆదిలో మనం చూస్తాం, అసలు ఆ పండు లేకున్నా బాగుండు, అసలు ఆజ్ఞ లేకపోతే ఈ పాపం వచ్చేది కాదని మనలో కూడా చాలామంది వింత పోకడలు చేసేటువంటి పరిస్థితి. ఈ రకంగా దాడి చేసినప్పుడు మిగతా ఇజ్రాయేలు గోత్రముల వారు దాడి చేసి వచ్చినప్పుడు ఈ బెన్యామీను గోత్రీయులు మిగతా ఇజ్రాయేలును ఇరవై వేల మందికి పైగా హత్య చేస్తారు. మళ్ళీ రెండవసారి వస్తారు. రెండోసారి వచ్చినప్పుడు కూడా ఇంకా మళ్ళీ కొన్ని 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 వేల మందిని చంపడం అక్కడ చూస్తాం. అయితే మిగతా ఇజ్రాయేల్ గోత్రం వారు ఆలోచించారు, దేవునికి మొరపెడదాం, ఉపవాసం ఉందాం, ఉపవాసంలో దేవునికి విజ్ఞాపన చేద్దాం, ఈ మనిషికి జరిగినటువంటి అన్యాయమును బట్టి దేవుడు న్యాయము తీర్చాలి, దేవునికి మొరపెడదాం, దేవుడి న్యాయం చేయాలని ఉపవాసం ఉండి వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు తర్వాత దేవుడు గొప్ప కార్యం చేశాడు, దేవుడు న్యాయము చేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఉపవాసములో ఉపవాసములో ఆ ప్రార్థనలో చాలా శక్తి ఉంది, చాలా బలం ఉంది. మనము నీరసించి ఆత్మీయంగా మనము నీరసించిపోవటం. ఉపవాసం ఎందుకంటే ఆత్మీయ జీవితాన్ని మనము బలపరుచుకునే దానికి, దేవునిలో ఎదగడానికి ఈ నలభై రోజుల దినాన్ని మనము, ఈ దినాలను మనము ఆచరిస్తాం. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి వచనం, కానీ ప్రభువును నమ్మిన వారు నూతన బలమును పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగుదురు, అలసట లేక పరుగెత్తుదురు, బడలి లేక నడక సాగింతురు.
కానీ ప్రభువును నమ్మిన వారు నూతన బలమును పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగుదురు, అలసట లేక పరుగెత్తుదురు, బడలిక లేక నడక సాగింతురు.
బడలిక లేక నడత నడక సాగింతురు. పక్షిరాజు వలె. పక్షిరాజు మనము ఆ యొక్క ఆ పక్షిరాజు గురించినటువంటి ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకుంటే, పక్షిరాజు ఎత్తుగా ఎత్తైనటువంటి ప్రదేశంలో ఎగిరేటువంటి పక్షి. ఎక్కువగా ఈ యొక్క మిగతా పక్షుల్లాగా ఇక్కడ ఆ, సంచరించేది కాదు. దానిది ఎత్తైనటువంటి స్థలం అన్నమాట. ఒకానొక దశలో తన జీవితంలో తన యొక్క రెక్కలన్నీ ఊడిపోయి శారీరకంగా బలహీనపడినప్పుడు అదేం చేస్తుందంటే ఒక పర్వతం మీదకి వెళ్ళి తన యొక్క ఆ, ఆ, తన తన దృష్టిని సూర్యుడి వైపు ఉంచి తనకున్నటువంటి ముద్దుబారినటువంటి ఈ ఈ దాన్ని ఆ ము- దాన్ని ఏమంటారు, దాన్ని నేలకేసి కొట్టి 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 చను చదును చే- షార్ప్గా చేసుకుంటుంది. రెక్కలన్నీ రాలిపోయిన తర్వాత అక్కడ సూర్యుడి వైపు చూడటం వల్ల కొత్త రెక్కలు వస్తాయి. అప్పుడు ఒక నూతనమైనటువంటి శక్తి పుంజుకొని మళ్ళీ నూతనంగా మరింత రెట్టింపైనటువంటి శక్తి ఎగరడము ప్రారంభిస్తుంది. అలాగే పక్షిరాజు వలె ఈ తపస్కాలంలో మనం ఆత్మీయ జీవితానికి నశించినప్పుడు, ఆత్మీయంగా మనం క్షీణ దశలో ఉన్నప్పుడు దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూసినప్పుడు మనం నూతనమైనటువంటి బలాన్ని మనము పొందుకుంటాం. అందుకే వాక్యం అంటే దేవుని వైపు ఆ, ప్రభువును నమ్మిన వారు, ప్రభు వైపు తిరుగువారు నూతన బలమును పొందుదురు. అంటే ఈ ఉపవాస కాలంలో నీ క్షీణమైనటువంటి ఈ ది- స్థితిలో నీవు దేవుని వైపు చూడాలని పరిశుద్ధమైనటువంటి వాక్కు మనకు సెలవిస్తుంది. అలాగా పక్షిరాజు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఎత్తులో ఎగిరేది. మన జీవితం కూడా పక్షిరాజు వలె ఉన్నతమైనటువంటి ఆలోచనలతో, ఉన్నతమైనటువంటి మరి జీవిత విధానముతో, ఉన్నతంగా ఉన్నతమైనటువంటి ఆలోచనలతో, ఆశయాలతో జీవించాలి ప్రతి క్రైస్తవుడు. అందుకే పౌలుడు కొలసీలకు రాసిన లేఖలు అంటారు, మీ మనస్సులను ఇక్కడ కాదు, మీ మనస్సులను పరలోకమందలి వస్తువుల వైపు లగ్నము చెయ్యండి అంటూ హెచ్చరిక చేస్తాడు. అంటే ఉన్నతంగా ఉండాలి మన యొక్క ఆత్మీయమైనటువంటి జీవితం. రెండవదిగా మనం చూసినట్లయితే పరీక్షించుకోవటం. మన యొక్క ఆత్మీయమైన జీవితాన్ని పరీక్షించుకోవాలి. పరీక్షా సమయం అన్నమాట. పరీక్ష ఎందుకంటే మన సిద్ధపాటు ఏ రీతిగా ఉందో. చిన్న బిడ్డలు పరీక్షలకు ఆ, వెళ్తారు. చిన్న బిడ్డలకు ఆ, సంవత్సరాంతంలో పరీక్షలు ఉంటాయి. పరీక్షలు ఉండేది టీచర్ ఎంత బాగా చెప్పాడని కాదు, టీచర్ల కోసం కాదు పరీక్షలు. పరీక్షలు ఎవరికంటే రాస్తున్నటువంటి బిడ్డ ఏ రీతిగా చదివాడు, ఎంత బాగా సిద్ధపడ్డాడు, ఇతడు ఏ రీతిమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించాడు అనే దాన్ని బట్టి ఇక్కడ పరీక్ష రాస్తున్నటువంటి బిడ్డకు ఈ రీతిగా మరి దేవుని బిడ్డలైనటువంటి మనకు పరీక్షించుకున్నటువంటి సమయం. దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను పరీక్షించాడు. నలభై సంవత్సరాలు నడిపించినటువంటి దేవుడు పరీక్షించాడు. అన్నం లేనటువంటి స్థితిలో ఈ విశ్వాసం ఏంటి, నా పట్ల వీరికి ఉన్నటువంటి నమ్మకం ఏంటి? సనిగారు చాలామంది, గొనిగారు, అక్కడున్నా బాగుండు కదా, అదే మనం మాంసం భుజించే వాళ్ళము అని చాలా మోషే గారి మీద సనగడం గొనగడం మనం చూస్తాం. తాగను నీళ్ళు లేవు, ఆహారం లేవని సనిగినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. అందుకనే ఈ శ్రమల దినాలు మనల్ని మనం పరీక్షించుకునేటువంటి సమయం. ప్రభు అంటూ నేను పరిశుద్ధుని గనక మీరును పరిశుద్ధులై ఉండండి అని ప్రభు చెప్పేటువంటి మాట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పలుకులను వాక్యమును ఆలకించుదాం, ఆచరించుదాం. ఆత్మీయమైనటువంటి శుద్ధిని కలిగి దేవుడు మనకిచ్చినటువంటి ఈ వర్తమానాన్ని ఆత్మీయత ఎదుగుదలగట్లు మరి ఈ శ్రమల దినాల్లో ప్రభువుతో కలిసి నడుచుకు ముందుకు సాగుదాం. కాబట్టి మనము ఈ లోకంలో ఏమి తినేదమా, ఏమి తినేదమా, ఏమి త్రాగేదమా అనేటువంటి వారి పరలోక రాజ్యాన్ని కలిగినటువంటి బిడ్డలుగా, ఆ పరలోక రాజ్యం పట్ల ఆశ నిరీక్షణ కలిగినటువంటి బిడ్డలుగా మనం జీవించాలనేది దేవుని సంకల్పమై ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉపవాసం కేవలము ఆచారపరమైనది కాక ఆత్మీయంగా మనల్ని బలపరిచి దేవుని అనుగ్రహాలకు, ఆశీర్వాదములకు మరి ఒక సాధనముగా మార్చుకుంటూ దేవుని కృపను పొందుకుంటూ ఆయన నామాన్ని మహిమపరిచేటువంటి బిడ్డలుగా కొనసాగుదాం. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించి మనకి ఆత్మీయమైనటువంటి బలాన్ని చేకూర్చునుగాక. ఆమేన్.